అమరావతి రాజధానిలో నవులూరు గ్రామం చూస్తున్నాం. ఇటీవల ఈ సిమెంట్ రోడ్లన్నీ వేశారు చూడండి. నవులూరు గ్రామం మంగళగిరి సమీపంలో ఈ నవులూరు గ్రామాన్ని మనం చూస్తున్నాం. ఒక గ్రామం అయినప్పటికీ కూడా ఒక పట్టణంలాగా కనిపిస్తుంది. అది నవులూరు గ్రామం ప్రత్యేకంగా చెప్పుకోవచ్చు. అమరావతి నవ్య నగరాల్లో ఎలక్ట్రానిక్ నగరంగా ఈ నవులూరు గ్రామాన్ని అభివృద్ధి చేస్తారు. అదేవిధంగా హెల్త్ సిటీగా కూడా అభివృద్ధి చేస్తారు. అమరావతి, ఎర్రబాలెం, కుర్రగల్లు మూడు గ్రామాలు కలిపి ఒక హెల్త్ సిటీగా, అంటే ఒక ఆరోగ్య కేంద్రంగా ఈ నవులూరు అభివృద్ధి చేస్తారనమాట. సమీపంలో ఎయిమ్స్ హాస్పిటల్ ఉండటం, మంగళగిరి సమీపంలో నవులూరు ఉండటం, మంగళగిరిలో రైల్వే స్టేషన్ ఉండటం వల్ల నవులూరు మరింతగా అభివృద్ధి చెందే అవకాశం ఉందన్నమాట. ఇంకో ప్రత్యేకత ఏమంటే నవులూరులో గతంలో ఉడా కాలనీలో ఇరవై నాలుగు ఎకరాల క్రికెట్ స్టేడియం ఉంది. అతి పెద్దదైన క్రికెట్ స్టేడియం నవులూరులో ఉంది. అంతర్జాతీయ క్రికెట్ స్టేడియం ఉంది. ఇది నవులూరు ప్రత్యేకంగా చెప్పుకోవచ్చు. అదేవిధంగా నవులూరు నుండి విజయవాడ బైపాస్ రోడ్డు కూడా వెళ్తుంది. అంటే చిన్నకాకాని నుంచి నిడమర్రు, నిడమర్రు నుంచి నవులూరు శివారు ప్రాంతం నుంచి వెంకటపాలెం మీదుగా ఆ బైపాస్ రోడ్డు వెళ్ళిపోతుంది అనమాట. ఈ విధంగా అటు బైపాస్ రోడ్డు, అమరావతి నుంచి వచ్చే పశ్చిమ బైపాస్ రోడ్లు కూడా తూర్పు వైపు వచ్చేవి కూడా నవులూరులో కలుస్తాయి అన్నమాట. ఇది కూడా విశేషంగా చెప్పుకోవచ్చు. ఈ విధంగా నవులూరు రాష్ట్ర రాజధానులు కలవటం, రైల్వే స్టేషన్ ప్రక్కనే ఉండటం, మంగళగిరి సమీపంలో ఉండటం, ఎయిమ్స్ ఎయిమ్స్ హాస్పిటల్ ఉండటం, అదేవిధంగా గుంటూరు విజయవాడ నగరాల మధ్యన ఉండటం కూడా ఒక విశేషంగా చెప్పుకోవచ్చు ఈ నవులూరు నగరాన్ని. ఈ విధంగా రోడ్లు వేస్తున్నారు చూడండి. ఇవన్నీ ఇటీవల కాలంలో వేసిన రోడ్లు, ఈ సిమెంట్ రోడ్లు అన్నీ సిమెంట్ రోడ్లు ఇటీవల వారం పది రోజుల క్రితం వేసినాయి అన్నమాట. అవి ఈ మధ్య కాలంలోనే వేశారు. కొన్ని రోడ్లు వేయాలి, అవి కూడా వచ్చే నెలలో వేస్తారని చెప్తున్నారు. కొన్ని రోడ్లు వేయని కూడా ఉన్నాయి ఇక్కడ చూడండి. ఇవి వేసినాయి సిమెంట్ రోడ్లు వేశారు, సీసీ రోడ్లు. వేయని రోడ్లు కూడా వేస్తారని చెప్తున్నారు. ఈ రోడ్డు చివరిగా కరెక్ట్గా వెళ్ళిపోతే శివారు ప్రాంతంలోనే మనం క్రికెట్ స్టేడియం కూడా చూడొచ్చు. అంతర్జాతీయ క్రికెట్ స్టేడియం ఈ రోడ్డు శివారు ప్రాంతంలో కనిపిస్తుంది అనమాట. నవులూరు శివారు ప్రాంతంలో కనిపిస్తుంది. అది నవులూరు ప్రత్యేకంగా చెప్పుకోవచ్చు. అభివృద్ధి చెందుతున్న గ్రామాల్లో అమరావతిలో ఈ నవులూరు కూడా ఒక గ్రామంగా చెప్పుకోవచ్చు. నవులూరు విశేషం ఏమంటే శ్రీ నాగేంద్ర స్వామివారి పుట్ట ఉంది. సుబ్రహ్మణ్య స్వామి, నాగేంద్ర స్వామివారి పుట్ట. ఈ పుట్టకి హిందువులు, ముస్లింలు అందరూ వస్తూ ఉంటారు. మత ప్రమేయం లేకుండా అన్ని వర్గాల వారు అందరూ కూడా స్వామివారిని పూజలు చేయటం ఇక్కడ విశేషంగా చెప్పుకోవచ్చు. విజయవాడ, గుంటూరు సుదూర ప్రాంతాల నుంచి కూడా శ్రీ నాగేంద్ర స్వామివారిని మొక్కులు చెల్లించుకుంటూ ఉంటారు. ఆదివారం ఆదివారం ఇక్కడ బాగా జరుగుతుందన్నమాట. పూజలు బాగా చేస్తూ ఉంటారు ఆదివారం, శనివారం. ఈ రకంగా నవులూరు ఎంతో అభివృద్ధి చెందుతుందనే చెప్పాలి.
ఇక్కడ నవులూరులో శివాలయం ఉంది, రామాలయం ఉంది, అయ్యప్ప స్వామి దేవాలయం ఉంది. అదేవిధంగా చర్చీలు ఉన్నాయి, మసీదులు ఉన్నాయి, ప్రార్థనా మందిరాలు ఉన్నాయి. అందరూ అన్నదమ్ముల్లా కలిసిమెలిసి ఉంటారు. నవులూరు ప్రత్యేకత అదే చెప్పుకోవచ్చు. ఏదైనా సరే భవిష్యత్తులో మరింత అభివృద్ధి చెందే గ్రామాల్లో అమరావతిలో ఈ నవులూరు ఒకటిగా మనం చెప్పుకోవచ్చు అనమాట. అమరావతి రాజధాని అభివృద్ధితో పాటుగానే ఈ నవులూరు కూడా అభివృద్ధి చెందుతుందనే చెప్తున్నారు. భవిష్యత్తులో వచ్చే నెల నుంచి కొన్ని ప్రాజెక్టులు కూడా ప్రారంభం చేయొచ్చని చెప్తున్నారు. అమరావతి మాస్టర్ ప్లాన్ డిజైన్లు ప్రారంభిస్తారని చెప్తున్నారు కదా. ఐకానిక్ బిల్డింగు, ప్రైవేట్ భాగస్వామ్యంలో పద్దెనిమిది ప్రపంచ స్థాయి విద్యా సంస్థలు కూడా ఈ పరిసర ప్రాంతాలు ఏర్పాటు చేస్తారని చెప్తున్నారు. ప్రస్తుతం అమృత యూనివర్సిటీ, ఎస్ఆర్ఎం యూనివర్సిటీ కూడా ఈ నవులూరు సమీపంలోనే మనం చూడొచ్చు అనమాట. బేతపూడి ఈ ప్రాంతాల్లో అమృత యూనివర్సిటీ ఉంది. ఈ విధంగా పెద్ద పెద్ద యూనివర్సిటీలు కూడా మరిన్ని కొన్ని రావచ్చని కూడా చెప్తున్నారు భవిష్యత్తులో. అందువలన విద్యా సంస్థలు, హాస్పిటల్స్ ఇవన్నీ ఉండటం వల్ల నవులూరు మరింత పెద్ద ఒక నగరంగా మారే అవకాశం ఉందన్నమాట భవిష్యత్తులో. ఎందుకంటే అమరావతి నుంచి ఇటువైపుగా వచ్చే పశ్చిమ జాతీయ రహదారులన్నీ మంగళగిరి బైపాస్కి కలుస్తూ కనెక్టివిటీ ఉంటుంది కాబట్టి నవులూరు మరింతగా అభివృద్ధి చెందే అవకాశం ఉందని చెప్తున్నారు. ఏదైనా సరే వచ్చే నెల నుంచి ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు అమరావతిలో ప్రారంభోత్సవాలు, శంకుస్థాపనలు చేస్తారు కాబట్టి అప్పటి నుంచి అమరావతిలో పనులు ప్రారంభిస్తారని, పనులు ప్రారంభించినప్పుడు ఇక్కడ నవులూరు, ఎర్రబాలెంలో కూడా కొన్ని పనులు ప్రారంభిస్తారని చెప్తున్నారు. శాశ్వత ప్రయోజనాల కోసం మహానగరంగా రూపొందన చెందే విధంగా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఆలోచన చేస్తున్నారు. దశల వారీగా అంటే వచ్చే మూడేళ్లలో అమరావతి రాజధానిని అభివృద్ధి చేయాలని ఒక మాస్టర్ ప్లాన్ రూపొందన చేస్తున్నారు, నగర నిర్మాణం చేస్తున్నారు. ప్రప్రథమంగా ఈ రహదారులను అభివృద్ధి చేస్తారని చెప్తున్నారు. ముందు అమరావతిలో ప్రథమంగా రహదారులను వేసినట్లయితే ఒక రోడ్డుకి ఒక రోడ్డుకి, ఒక గ్రామానికి మరో గ్రామానికి కనెక్టివిటీ ఉంటుంది కాబట్టి తర్వాత విద్యుత్ సదుపాయం, డ్రైనేజీ సదుపాయం, మంచినీటి సదుపాయం ఇవన్నీ కలిగించిన తర్వాత ఈ బిల్డింగులు అభివృద్ధి చేస్తారని కూడా చెప్తున్నారు. ఏదైనా సరే భవిష్యత్తులో అమరావతి రాజధానిలో ఉన్న నవులూరు మరింత మెగా సిటీగా ఆవిర్భావం చెందొచ్చని చెప్తున్నారు. ఎందుకంటే హెల్త్ సిటీగా అభివృద్ధి చేసే అవకాశం ఉందన్నమాట. ఇరవై తొమ్మిది గ్రామాలు ఒక్కో గ్రామం ఒక్కో దానికి ప్రత్యేకంగా అభివృద్ధి చేస్తారు. ఈ దిశగా హెల్త్ సిటీగా నవులూరు గ్రామాన్ని అభివృద్ధి చేస్తారనమాట. ప్రస్తుతం చిన్న నగరంగా ఇలా ఉన్నప్పటికీ కూడా ఈ రోడ్లన్నీ వేస్తారు. ఇవి వేయాల్సిన రోడ్లు వేయాలి. డైరెక్ట్గా కనపడేదే మనకి క్రికెట్ స్టేడియం, అంతర్జాతీయ క్రికెట్ స్టేడియం అనమాట. అది ఈ రోడ్డు కూడా వేయ వేస్తే డైరెక్ట్గా స్టేడియంలోకి వెళ్ళిపోవచ్చు అనమాట. స్టేడియంకి ఎదురుగా కనపడే రోడ్డు అనమాట, అటువైపుగా ఉంది. ఈ రోడ్డు కూడా వేస్తారని చెప్తున్నారు త్వరలో.
ఇవన్నీ కూడా ప్లాట్లు అన్నమాట. ఇటు కూడా వేసినట్లయితే మరింత ప్రయోజనకరంగా ఉంటుందని చెప్తున్నారు. అంటే మనం బాపనే నగర్ నుంచి నవులూరు నుంచి ఇటు చూస్తున్నాం అనమాట. బాపనే నగరు నవులూరు మీదుగా ఇటు చూస్తున్నాం. బాపనే నగర్ కూడా నవులూరులో అంతర్భాగంగానే కనిపిస్తుంది. ఇది అంతర్జాతీయ క్రికెట్ స్టేడియం అనమాట. ఇది ఈ క్రికెట్ స్టేడియానికి ఆరు రహదారులు ఉన్నాయన్నమాట. ఇది కూడా ఒక చిన్న రహదారిగా ఉంది. దీన్ని కూడా విస్తరణ చేస్తారని చెప్తున్నారు. ఇది కూడా సీసీ రోడ్డు వేస్తారని చెప్తున్నారు. ఏదైనా భవిష్యత్తులో అభివృద్ధి చెందే నగరాల్లో నవులూరు కూడా ఒక నగరంగా మనం చెప్పుకోవచ్చు. త్వరలో వచ్చే నెల నుంచి అమరావతిలో పనులు ప్రారంభించినట్లుగానే ఈ నవులూరులో కూడా కొన్ని పనులు ప్రారంభిస్తారని చెప్తున్నారు. నవులూరు గ్రామం అమరావతి రాజధాని.